హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వీడియో వచ్చేసి కనిపించేది మా ఆడపడుచు మా అన్నయ్య అండి. సో వాళ్ళు యుఎస్లో ఉంటారు. ఈసారి దసరా పండగకి ఇండియాకి వచ్చారనమాట. సో అత్తమ్మ ఓడి బియ్యం ప్లాన్ చేసి ఓడి బియ్యం పోసారు. సో మా తెలంగాణలో ఖచ్చితంగా ఓడి బియ్యం పోస్తామండి ఇంటి ఆడపడుచుకి. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీ అనమాట. సో తనకు చాలా సంవత్సరాలైంది, అంటే టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ పాప మ్యారేజ్ అయితే పోసాము. సో మళ్ళీ ఇప్పుడు ఇండియాకి వచ్చింది కదా, వాళ్ళు వ్రతం చేసుకున్నారనమాట, సత్యనారాయణ స్వామి వ్రతము. సో అందుకు గాను ఓడి బియ్యం పోసామండి. సో ఈ వీడియోలో వ్రతము అండ్ ఓడి బియ్యం ఫంక్షన్ ఉంది, చూడండి కంటిన్యూ వీడియో.
డబ్బులు ఇయ్యవు అట్లా ఫుల్ ఇయ్యకపోతే.
ఇక్కడ కూర్చో. తిత్తన్నావా?
అన్ని గమనించాలి. అన్నయ్య అంతేగా అంతేగా అనాలి.
కూర్చో కూర్చో.
పోయొచ్చా కదా, పెద్దమ్మ పోయొచ్చు కదా.
కాదు, ఏమైతుంది మీకు?
పెద్దమ్మ అవుతుంది,
అయితే మా అమ్మ అమ్మలు పోయొచ్చు కదా అందరూ.
మీరు పెద్దవాళ్ళు పోయండి అమ్మా.
ఓ నీటి
పెద్ద మనిషి కదా, మంచి
పెద్దమ్మ అవుతుంది. మా
మీ అమ్మలే కదా పోసేది ఇప్పుడు.
అమ్మ అవుతుంది, ఇంకేంది,
చిన్నప్పుడు మీ అమ్మ
మా అల్లుడు నానమ్మ.
పెద్దమ్మ అవుతుంది.
అదే పోయేవాళ్ళు మంచిదే కదా.
పెద్ద మనిషి కదా, మంచిగా.
పెద్ద మనిషి నీళ్ళు
ఇది కొంచెం ఇది పట్టుకో.
పైకి అను.
కరెక్ట్.
లేండి, మెల్లగా లేండి. లేస్తుంది ఈజీగా.
ఇక్కడ గణపతి ఉన్నాడు కదా, ఈ గణపతి పైన ఐదు సార్లు వేయండి కొన్ని కొన్ని ఇట్లా. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః, ఓం అరుంధతి వశిష్టాభ్యాం నమః, ఓం వాణీ హిరణ్యగర్భ్యాం నమః, ఓం శశిపురందరాభ్యాం నమః, ఓం శ్రీ సీతారామాభ్యాం నమః, ఓం మాతాపిత్రేభ్యో నమః. మీ మనసు లోపల మీ యొక్క తల్లిదండ్రుల పేరు, ఇష్టదైవం పేరు, కులదైవం పేరు స్మరించుకోండి. ఓం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడమ భుజం పై నుంచి వెనకాలకు వదిలేయండి ఇట్లా. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి బారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం ప్రణవస్య వర బ్రహ్మర్షిః పరమాత్మా దేవత గాయత్రి ఛందః ప్రాణాయామే జపే వినియోగః. ఓం శ్రీ ధరణీ గర్భ సంభూతా దేవతాయై నమో నమః ఇది ధ్యాన నమస్కారం కుర్యాత్. భూదేవికి మూడు సార్లు నమస్కారం చేసుకోండి. ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఓం ఇది యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
పెద్దమాయ
ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు ఇది భవంతో బ్రువంతో.
మామయ్య అత్తమ్మ మామయ్య వచ్చిండే పెద్దమాయ
చిక్కు పడకుండా
ఆయన
సర్వగం హరతు మే పాపం దురా దుస్వప్ననాశిని ఇది రక్షార్థం దీక్షార్థం రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు ఇది భవంతో బ్రువంతు.
ఒరుగుతాయి. ఐదు
ఆ సరే, ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం వస్త్రప్రాపణో జరవాయ సింధవే ఇతి రక్షార్థం దీక్షార్థం రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తు.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
ఓం రక్తామక్షత్రముద్రష్టపృష్టియం తుషోదముగ్రవీరం ఇంద్రస్తోమేనామద్యమిదం వాతి. అమ్మ పూజ రూములకు మీరు కూడా వెళ్ళండి. ఎవరైనా ఒకరు అమ్మ తీసి ఆయన తలపైన పెట్టండి. తలపైన ఆయన ఎత్తుకొని వస్తాడు. మీరు లేచి నిలబడండి. అందరూ కూడా లేచి నిలబడండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా
మంగళారతి
అక్కడ వెళ్ళిన తర్వాత ఒక అక్షింతలు పుష్పాలు వేయండి స్వామివారి దగ్గర.
నువ్వు మంగళారతి పట్టుకో, ఆమె నెత్తిన పెట్టుకుని వస్తుంది.
నారాయణ జై శ్రీమన్నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూలతా ఫల సిద్ధిరస్తో రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారికి. ఓం అదః ఇది అధిష్టాన ముహూర్తస్సు ముహూర్తోస్తు అభిషేకం జపే వినియోగః. కూర్చోండి. అభిషేకం ఏర్పాటు చేసుకోండి. అభిషేకం కింది ఇవ్వండి వాళ్ళకు.
అభిషేకం
ఎవరికి విగ్రహం లేదన్నట్టు, ఎవరికి లేదు విగ్రహం.
ప్లేట్ లాంటిది.
నిన్న మనకు విగ్రహము.
ఘోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. ఓం సహస్రశీరుషా.
పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాగచ్చ శ్రీ నారాయణాయ నమః నారాయణాయ నమః చేస్తూనే ఉంటుంది. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాగచ్చ పురుషః పాదోస్తేహ భవాత్ పునః తతో విశ్వశ్చక్రామతో శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః సజాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమే మదో పురః యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞమతన్వతః వసంతో అత్యాసిహేతాజ్యం గ్రీష్మ ఇద్మశరదరిః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం జై శ్రీమన్నారాయణ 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 జై శ్రీ రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి గోవింద.
గోవింద. గోవింద. గోవింద. గోవింద.
ఓం ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు ఇది అధిష్టాన ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ప్రాణగ్రహణో దేహి భోగం యోత్పత్తేవా సూర్యమస్యనర్త మనవతే ఏ మృడయాన స్వస్తిః అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణనే ఏవ యదాస్థానాముపస్థితే సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థిరోభవ వరదోభవ సుముఖోభవ సుప్రసన్నోభవ స్థిరాసనం కురు. సావధాన సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, వ్రతకల్పే సావధాన, శ్రీ రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి చింతనస్య సావధానః. ఉగ్రాయ దేవం పరమాయ దేవం లలితాయ దేవం కమలాయ దేవం నారాయ దేవం యుదయాయ దేవం ప్రియదాయ దేవం ఉష్మాయ దేవం సావధాన, సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, వ్రతకల్పే సావధాన, శ్రీ రమా సమేత శ్రీ సా చిత్తనా రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి చింతనస్య సావధానః. చాలు, తీసేయండి. ఆ కలశంలో వేయండి మళ్ళీ. ఇప్పుడు అక్షింతలు పట్టుకోండి. ఇది ధ్యాన నమస్కారం జపే వినియోగ. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం భ్రూనిరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం రమాసమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. స్వామివారి ముందు వేయండి, విగ్రహం కదలకుండా చేయాలి. ఏం చేసినా ముందు వేయండి. ఓం ఆస్తయో నీళ్ళ నాకుతో ఆస్తయో ఆర్ఘ్యం సమర్పయామి, పాదయో ఆర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి నమో నమః. ఇది శుద్ధోదక స్నానం జపే వినియోగః. మీ మంత్రం జరిగినంతసేపు ఆకుతో మీరు చల్లుతూ ఉండండి. స్వామివారికి మీరు స్నానం చేసి తీస్తున్నామనే ఉద్దేశంతో చేస్తుంది. ఓం ఆపోష్టామయో భువః. నీళ్ళని ఆ కుడక ఒక్కల పైన ఓం రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామి నమో నమః. సత్యం తత్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్రవసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. అరణ్యము అనేటువంటి అడవి కలదట. ఆ అడవి లోపల పురాణాలను చెప్పుటలో ప్రజ్ఞ కలవాడు, నిష్ఠాగరిష్ఠుడు అయినటువంటి శ్రీ సూత మహర్షుల వారు ఉండేవారట. అయితే ఆ యొక్క మహర్షుల వారి కింద కూడా కొందరు శిష్యులు కూడా ఉండేవారట. అయితే ఒకనాడు ఆ శిష్యులందరూ కలిసి ఆ గురువు గారు గురువుగారి దగ్గరికి వచ్చి, గురుదేవ, ఈ భూలోకం లోపల మనుషులందరూ కూడా అనేక రకాలైనటువంటి బాధలు, కష్టాలు, ఆకలి, దప్పిక అంటూ కష్టాలను అనుభవిస్తున్నారు కదా, మరి అవి తొలగిపోవటం గాను ఏదైనా ఉపాయం ఉన్నదా గురుదేవా అంటూ శిష్యులు ఆ సూత మహర్షుల వారిని అడగటం జరిగిందట. ఆ శిష్యులు అడిగినటువంటి ప్రశ్నకు ఆ యొక్క మహర్షుల వారు ఇలా చెప్తున్నారట. నాయనలారా, మీరు నన్ను ఎలాగైతే అడుగుతున్నారో ఒకనాడు దేవర్షి అయినటువంటి నారద మహర్షుల వారు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణనే అడిగాడట. అయితే ఒకనాడు ఆ నారద మహర్షుల వారు లోకాలను తిరుగుతూ తిరుగుతూ భూలోకానికి వచ్చారట. ఇటు భూలోకం లోపల మనుషులందరూ కూడా అనుభవిస్తున్నటువంటి బాధలను, కష్టాలను మరుమరు జన్మలు ఎత్తుతూ చస్తూ ఉన్నటువంటి వారిని చూచి హృదయం ద్రవించి ఆ యొక్క నారద మహర్షి వారికి, అరెరే ఈ మనుషులందరూ కూడా ఇంతగా కష్టాలను అనుభవిస్తున్నారు కదా, అయితే దీని గురించి నేరుగా శ్రీమన్నారాయణుని అడగాలని ఆ యొక్క నారద మహర్షి వారు సరాసరి వైకుంఠానికి వెళ్ళారట. ఆ యొక్క నారద మహర్షి వారు అక్కడ వైకుంఠం లోపల ఉన్నటువంటి ఆ యొక్క ఆదివిష్ణువు ఎలా ఉన్నాడంటే తెల్లని శరీరం కలవాడుగాను, శంఖ చక్ర గద విభూషణుగాడు, ప్రశాంతమైనటువంటి ముఖం కలవాడుగా ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుని చూచి నారద మహర్షి వారు ఇలా స్తుతించసాగారట. ఆది పురుష, భక్తుల బాధలు తొలగించే భగవంతుడా శ్రీమన్నారాయణ, నీకే ఇది నా శతకోటి నమస్కారాలు స్వామి, పాహి పాహి మహాప్రభో పాహి అంటూ వేడుకోవడం జరిగిందట ఆ యొక్క నారద మహర్షి వారు. ఆ యొక్క వేడుకున్న తర్వాత శ్రీమన్నారాయణ కళ్ళు తెరిచి, నారద అంతా కుశలమేనా నాయన? అంతా కుశలమే స్వామి. అయితే నీ యొక్క రాక గల కారణమేమి నారద అంటూ శ్రీమన్నారాయణుడు నారద మహర్షుల వారిని అడగటం జరిగిందట. అప్పుడు నారద మహర్షి వారు ఇలా అడుగుతున్నాడట, స్వామి, భూలోకమందు మనుషులందరూ కూడా బహు కష్టాలను అనుభవిస్తూ బహు జన్మలను ఎత్తుతూ బాధలను అనుభవిస్తున్నారు కదా, మరి వారి యొక్క బాధలు కడతీర్చు ఉపాయం ఏమీ లేదా ప్రభు? ఒకవేళ ఉపాయం ఉన్నట్లయితే అదేమిటో వివరించండి ప్రభు అంటూ నారద మహర్షి వారు శ్రీమన్నారాయణుని అడగటం జరిగిందట.
అంటే రెండా మూడా?
మహాపుణ్యప్రదమైనటువంటి ఒక వ్రతం కలదు, అదే శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము. దీనిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరిస్తారో వారి యొక్క బాధలు కష్టాలు తొలగిపోతాయి, అంతేగాక ఇహలోక పరమున సర్వసుఖములు సిద్ధిస్తాయి అంటూ సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఆ యొక్క నారద మహర్షుల వారికి చెప్పిన మాటలట. ఇదంతా విన్న తర్వాత ఆ యొక్క నారద మహర్షుల వారు మళ్ళీ ఇలా అడుగుతున్నారట, ఓ మహాప్రభు, అయితే ఈ వ్రతమును ఎప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి అంటూ ఇంతకు పూర్వం ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా, దయచేసి నాకు సవివరంగా విన్నవించండి ప్రభు అంటూ అడగటం జరిగిందట. అప్పుడు శ్రీమన్నారాయణ మళ్ళీ ఇలా చెప్తున్నాడట, ఓ నారద, ఈ వ్రతమును ఎలా చేసుకోవాలో, ఏ సమయంలో చేసుకోవాలో వివరముగా చెప్తాను విను అంటూ మాసములలో మాఘమాసమందు గాని, వైశాఖ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని, ఏదైనా శుభదినమందు గాని ఆచరించవచ్చును.
తులసి దళాలు ప్రసాదం చేయడానికి మళ్ళీ ఉంటే మళ్ళీ పోస్తామని ప్రసాదం చేద్దాం.
అంతేకాకుండా యుద్ధం సంభవించినప్పుడు గాని, కష్టం వచ్చినప్పుడు గాని, దారిద్ర్యం సంభవించినప్పుడు గాని చేసుకొనవచ్చును. అలాగే ఏకాదశి రోజున గాని, పౌర్ణమి రోజున గాని, సూర్య సంక్రమణం రోజున గాని ఈ వ్రతమును చేసుకొనవచ్చును. అయితే ఈ వ్రతాన్ని చేసుకున్నటువంటి ఆ రోజు ఉదయమే లేచి కాలకృత్యములు చేసుకొని ప్రదోష కాలం దాటిన పిమ్మట ఆ యొక్క వ్రత పూజను ఆచరించాలి. అలా ముందుగా ఆ పూజా ప్రదేశాన్ని చక్కగా అలికి చక్కటి ముగ్గులు పెట్టి తెల్లటి వస్త్రం పెట్టి బియ్యం పోసి మధ్యలో ప్రధాన కలశ కలశాన్ని అధిష్ఠింపజేయాలి. ఆ తర్వాత వెండితో చేసినటువంటి విగ్రహాన్ని గాని, పంచలోహాలతో చేసినటువంటి విగ్రహాన్ని గాని, బంగారంతో చేసినటువంటి విగ్రహాన్ని గాని పంచలోహ పంచామృతాలతో అభిషేకించి స్వామివారి యొక్క విగ్రహాన్ని ఆ యొక్క ప్రధాన కలశం పక్కన ప్రధాన కలశంలో అధిష్ఠింపజేయాలి. ఆ తర్వాత అధిష్ఠింపజేసిన తర్వాత మహా ఆ తర్వాత మహాగణపతిని, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, శివపార్వతులను, పంచబ్రహ్మాది దేవతలను, ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవత దేవతలను మొదలగు దేవతలందరినీ కూడా ఆవాహనం చేసుకోవలేను.
ఆటోని లోపల వేసి వచ్చిన ఇప్పుడు అది అది కూడా వచ్చింది.
ఆ తర్వాత ఈ వ్రతమును ఉపవాసంతో ఉండి మాత్రమే చేయవలేను. ఆ తర్వాత ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ పిండి, పంచదార కలిపి ప్రసాదం చేసి స్వామివారికి నివేదించవలేను. ఆ తరువాత ఆ యొక్క ప్రసాదాన్ని వచ్చినటువంటి బంధువులకు, అతిథులకు పంచవలేను. ఈ భూలోకం లోపల తమ కోరికలను తీర్చుకొనుటకు ఇంతకు మించిన వ్రతం ఇంకొకటి లేదు నారద అంటూ స్వయంగా శ్రీమన్నారాయణుడే ఆ నారద మహర్షి వారికి చెప్పిన మాటలట. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వాముల వారికి అక్కడ వేయండి.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమస్తే అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమో నమః. ఇది ద్వితీయోధ్యాయ ప్రారంభః. మళ్ళీ అక్షతల పుష్పాలు పట్టుకోండి. ఆ తరువాత ఈ యొక్క వ్రతాన్ని చేసుకున్న వారి గురించి సూత మహర్షి వారు ఆ యొక్క శిష్యులకు చెప్తున్నారట. పూర్వము కాశీ నగరం లోపల ఆ ఆరతి కర్పూరం వెలిగించండి. అట్లే కింద పెట్టద్దు.
లోపల
ఆరతి కర్పూరం మీరు అట్లే పట్టుకోండి.
ప్రసాదం వెలిగించాను పట్టుకొని
వాళ్ళ వంట మనిషి వాళ్ళు తీసింది.
వాళ్ళు ఇద్దరు వెలిగించండి. ఓం సమ్రాజంచ విరాజంచ ఓం సాచ వేకాంతి సంయుక్తం పశ్చినారూపితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య విద్రావహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం శ్రీ రమాసమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమో నమః.
నీరు దీపం
ఇది కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి.
దీపం కరివేపాకు
నీరాజానంతరేణ శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం దింపండి, ఆకులు దింపండి. స్వామివారు చూపించండి, స్వామివారు చూపించిన తర్వాత గంధం తీసుకోండి. ఇక రమాసమేత శ్రీ సత్యనారాయణ స్వాముల వారికి.
జై.
ఓం నమస్తే అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే
జరుగు.
హారతి తీసుకోండి అన్న, హారతి.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమో నమః. తీసుకుని అయిపోతే కింద పెట్టేయాలి. కొబ్బరికాయ కొట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?